హాయ్ అండి, ఈరోజు నేను చేసేది పొన్నగంటి కూర అండి. ఇదిగోండి పొన్నగంటి కూర ఎక్కువగానే తీసుకున్నాను. ఒక 30-40 రూపాయల కూర అంటే ఓ 10 కట్టలు ఇచ్చారు. ఇదిగోండి ఇలాగా కడిగి సన్నగా కట్ చేసుకున్నాను. దీంట్లోకి ఒక చిన్న గ్లాసుడు కందిపప్పు కుడుకు రానిచ్చి తీసానండి. ఇదిగోండి కుడుకు రానిచ్చి తీసాను. పోపు దినుసులు మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు అయితే కాయలు కాయలు వేసుకుంటే కొరుక్కునే వాళ్ళు కొరుక్కుంటారండి, ఆకుకూర కదా. కరివేపాకు, రెండే పచ్చిమిరపకాయలు ఉడికే ముక్కలు చేసి వేసాను. రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, నూనె అండి. ఇంతేనండి తయారు చేసుకునే విధానం. తయారు చేసుకుందాం. అది కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే కొంచెమే ఉంటాయి, ఎక్కువ లేవు. దీంట్లోకి పోపు దినుసులు వేసేసాను. దీంట్లో ఇంకేం లేదు, ఈజీ అయ్యే కూరను, ఆరోగ్యానికి మంచిదండి. పొన్నగంటి కూర చాలా మంచిది. మ్యాక్సిమం 90% అందరికీ తెలిసిన కూరేనండి ఇది. ఏదైనా కొత్త వాళ్ళకి తప్ప ఎవరికి తెలియదు అనుకోవడానికి ఏం లేదు, అందరికీ తెలుసు, పెద్దవాళ్ళు చేసే కూర ఇది. నేను ఇలా చేస్తాను అని చూపించడానికి చేస్తున్నాను. చాలా ఈజీ. ఇలా ఒక ఉడుకు రానిచ్చుకొనైనా చేసుకోవచ్చు పొన్నగంటి కూరని. లేకపోతే ఇలా లేతగా ఉందండి వాళ్ళ కూర, చాలా లేతగా ఉంది. చూడండి ఎంత లేతగా ఉందో. కాడలు కూడా చాలా లేతగా ఉన్నాయి. అందుకని నేను పోపులోనే వేసేస్తున్నాను. లేకపోతే కుడుకు రానిచ్చి అది కూడా కందిపప్పు, అది కందిపప్పుతో చేసుకోవచ్చు, ఉట్టిగా పొన్నగంటి కూర కూడా చేసుకుంటారు. నేను ఈరోజు కందిపప్పుతో చేస్తున్నాను. ఆ మిరపకాయలు వేగి పచ్చిమిరపకాయలు వేగితే వంటి కిందకు బాగుంటుంది. మిరపకాయ అయితే కొరుక్కు తింటారు చాలామంది. కొందరు తీసుకొని మిరపకాయలు వేయించి తీసుకొని పక్కన పెట్టుకొని తింటారండి. ఇదిగోండి వేగినాయి. ఇప్పుడు పొన్నగంటి కూర వేసుకోవాలి మనం. చాలా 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 ఈజీ అయిన కూర, ఆరోగ్యానికి చాలా మంచి కూర. రెండు రకాలు ఉడుకు రానిచ్చి వచ్చాం కాబట్టి ఒక 10 నిమిషాల్లో అయిపోయే కూరేనండి ఇది. అలా కలుపుకుంటూ ఆకు అంతటిని వేసేసుకుందాం.
ఒక 2 మినిట్స్ ఇలా ఉంచుకున్నాం అనుకోండి, అది దగ్గరకు వచ్చేస్తుంది. ఆకంతా కొంచెం అయిపోతుంది. ఒక 2 నిమిషాలు అయి చూపిస్తుంది. తక్కువ కూడా అయిపోయింది ఇది. దీంట్లోనే మనం ఈ కందిపప్పు వేసేసుకుందాం. కందిపప్పు వేసుకొని కందిపప్పు ఇంతకన్నా ఉడకకూడదు కాబట్టి ఉప్పు, పసుపు వేసుకుందాం అండి. వేసుకొని మూత పెట్టుకుందాం ఒక 5 మినిట్స్. ఆ మొత్తం కూరకు ఉప్పు పసుపు పట్టి, ఉప్పు పట్టి ఈ కూర అంతా కలుస్తుంది. కందిపప్పును పొన్నగంటి కూర రెండు కలుస్తాయండి. అదిగోండి మూత పెట్టేశాను. ఇదిగోండి మూత తీస్తున్నాను. ఉడికింది బాగా. చూసారా ఎట్లా ఉడికిందో, వాసన కూడా మంచిగా వస్తుంది, స్మెల్. కారం వేస్తున్నాను. కారం ఎవరికి ఎంత కావాలో అంత వేసుకోండి. అంతేనండి, పొన్నగంటి కూర కందిపప్పు వేసి పొడి కూరలాగా చేశాను. తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. చాలా బాగుంటుంది కూర. దీంట్లో మిరపకాయలు కట్ చేసుకుని తింటుంటే సూపర్ ఉంటుందండి. ట్రై చేయండి, టేస్ట్ చేయండి చెయ్యని వాళ్ళు. ఈ పోపు వేసినప్పుడు వెల్లుల్లిపాయలు పాయలు పాయలుగా వేసుకునేవాళ్ళు చాలా బాగుంటుంది. చూసుకోండి, ఎవరి ఇష్టం వాళ్ళది. అంతేనండి పొన్నగంటి కూర. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే అండి.